Hello everyone, welcome back to our channel. Nenu mi meghana. ఈరోజు న్యూ మామ్స్కి యూజ్ అయ్యే ఒక మంచి టిప్ చెప్తా. చిన్నపిల్లలకి వేడి చేసినప్పుడు ఇలా చేస్తే తగ్గిపోతుంది. మా పాపకి వేడి చేసింది, సో మా నాన్నమ్మని అడిగితే ఇది చెప్పారనమాట. మీలో కూడా ఎవరికైనా యూస్ఫుల్ అవుతుందని చెప్పేసి వీడియో చేస్తున్నాను. 2 తమలపాకులు తీసుకొని దానిపైన ఆముదం ఇలా రాయాలన్నమాట. రాసిన తర్వాత 2 తమలపాకులకి రాసేసుకోవాలి. రాసిన తర్వాత వాటిని స్టవ్ మీద పెట్టి లైట్గా వేడి చేయాలి. వేడవగానే ఒకసారి చెక్ చేసుకొని ఒకటి స్టమక్ పైన, అంటే గోరువెచ్చగా ఉండాలన్నమాట, ఒకటి స్టమక్ పైన పెట్టాలి అండ్ ఇంకోటి హెడ్ పైన పెట్టాలి. అంతేకాకుండా డైలీ మనం ఆయిల్తో పాటు ఆముదం కూడా హెడ్కి అప్లై చేస్తే వేడి తొందరగా తగ్గిపోతుందంట. సో మా నాన్నమ్మ చెప్పగానే తమలపాకులు తెప్పించేసాను అనమాట. మా అత్తయ్యతో చెప్తే అవును నేను మార్కెట్కి వెళ్ళినప్పుడు తీసుకొస్తా అని చెప్పేసి తీసుకొని వచ్చారు. 10 రూపీస్కి 6 ఇచ్చారు. సో 3 డేస్కి వస్తాయి అనమాట. ఆముదం ఊరు నుండి మా మామయ్య తీసుకొచ్చాడు అనమాట. ఊరు వెళ్ళినప్పుడు ఊర్లో కొనుక్కొని వచ్చాడు. ఇక్కడ కూడా దొరుకుతుండొచ్చు, బట్ మాకు ఇక్కడ దొరుకుతుందో దొరకదో అని ఊరు నుంచే తెచ్చుకున్నాను అనమాట. చిన్నపిల్లలు ఉన్నప్పుడు ఆముదం కంపల్సరీ, ఎందుకంటే వాళ్ళకి ఎప్పుడు వేడి చేస్తుందో మనకు తెలియదు కదా, సో అందుకోసమని. అండ్ ఈ టిప్ ఎవరికైనా యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. తమలపాకులు పిల్లలకి వేడి చేసినప్పుడే కాదు, ఇంకా జలుబు చేసినప్పుడు ఇంకా ఇంకా కూడా యూజ్ అవుతాయి. అవన్నీ నేను పూర్తిగా తెలుసుకొని మీతో షేర్ చేసుకుంటాను. నా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మా ఇంట్లో వాళ్ళు యూట్యూబ్ చేయడానికి నాకు సపోర్ట్ చేస్తున్నారు. మా ఇంట్లో వాళ్ళతో పాటు మీరు కూడా నన్ను సపోర్ట్ చేసి ఎంకరేజ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మంచి మంచి వీడియోస్ కోసం లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching. Bye.